Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవయో తేదీ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో వడ్డీపల్లి అలాగే చింతామణి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు తక్షణ, నందక, టపాకా, భూవరం కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా చింతామణి చూసుకుంటే ఇక్కడ పద్నాలుగు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు వంద రూపాయల నుంచి వంద డెబ్బై రూపాయల వరకు అయితే పలికాయి. Hundred rupees to one seventy rupees third quality. చింతామణిలో second క్వాలిటీలు చూసుకుంటే నూట డెబ్బై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. One seventy rupees to two fifty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. Two fifty rupees to three fifty rupees first quality. ఇక చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే మూడు వందల డెబ్బై రూపాయలు టాప్ రేట్ పడింది. Three seventy rupees Chintamani top rate. ఇక వడ్డీపల్లి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు ఎనభై రూపాయల నుంచి నూట అరవై రూపాయల వరకు అయితే పలికాయి. Eighty rupees to one sixty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూట అరవై రూపాయల నుంచి రెండు వందల నలభై రూపాయల వరకు అయితే పలికాయి. One sixty rupees to two forty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల నలభై రూపాయల నుంచి మూడు వందల ఇరవై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. Two forty rupees to three twenty rupees first quality. ఇక వడ్డీపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే మూడు వందల నలభై రూపాయలు టాప్ రేట్ పడింది. Three forty rupees Vaddipalli top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.